పిలువు నాన్న, పావురాన్ని పిలువు. ఆద్య నాని పావురాన్ని పిలువమ్మ, పావురాన్ని పిలువు, అన్నం తిందువు దాను.
నాన్న
పావురాన్ని పిలువు.
నాన్న నాన్న
పాపా నానా, నీకెప్పుడు నానేరా నాని. నాన్న బయటికి పోయిండమ్మా, ఈవినింగ్ వస్తాడులే, సాయంత్రం వస్తాడు. వచ్చినాక ఆడుకో. వాటరా కొంచెం తిని మళ్ళీ వాటర్ అంట. కామున్నాయా చిన్నగానా? నువ్వు తొందరగా తినేసి, లేకపోతే పావురం వచ్చి నీ అన్నం అంతా తింటాయి. తిను మరి, తొందరగా తిను. ఏం కూర చేసిందిరా అమ్మ?
అమ్మ
కామున్నదా? ఏం కూర చేసింది అమ్మే?
అమ్మ
కానీ ఏం కూర వండింది?
కూర
ఏం కూర?
చీయ
చీయనా? చీయ కాదు, చీయ కాదు. ఏం కూర చెప్పు? టమాటా. టమాటా. నీకు ఇంకా ఇంకా కూర పేరు వచ్చు కదా, ఏంటిది అది? కాకరకాయ. కాకరకాయ. కాకరకాయను కాకరకాయ. కాకరకాయనవా తల్లి? కాకరకాయనవరా? సరే తిను. పావురాన్ని పిలువనా మరి? పిలువనా? పిలువు, నువ్వే పిలువు.
అమ్మా
అది అమ్మనా? దాను తిందుదా? ఆమ్ తిందు, ఆమ్ తిందుదా?
తిన్నదా? అమ్మదా
దా.
దా.
చూపి నీ అన్నమేది, నీ అన్నమేది? తిను తిను, వచ్చిందంటే మొత్తం తినేస్తుంది. తిను, అందుకనే ఫాస్ట్ జల్దీ తిను. పడే జీలకర్రరా పప్ప అది. తిని ఇక తిను. నేను తినేసిన, నా అన్నం అయిపోయింది, నీదే ఉన్నది, నువ్వే లేట్. నేను తినబెట్టనా మరి? నేను తినిపియనా? నేను తినిపియట్టనో వద్దండు, నువ్వు తొందర తినవు, లేట్ చేస్తావు. బాయ్ చెప్పు నాని.
బాయ్.
బాయ్.